Hi friends, welcome to our channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి Ravva Laddu చేశాను. చాలా సింపుల్గా భలే వచ్చాయండి. చూడండి, ప్లేట్ చూస్తూనే మనకు లడ్డూలు అన్నీ కూడా తినేయాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటాయండి. సో అందరికీ ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది, మీరు కూడా వెంటనే చేసుకొని తినాలి అనిపిస్తుంది అనమాట. అంత కమ్మగా ఉన్నాయి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండేలాగా చేశాను. చూడండి ఎంత బాగుందో, అలా నోట్లో వేసుకోగానే చాలా సాఫ్ట్గా అనిపించేలాగా చేశాను. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? Let's start the video. First 2 table spoon వరకు నెయ్యి వేసుకోవాలి. ఫస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేనైతే కాజు అలాగే కిస్మిస్ వేస్తున్నాను. వీటిని మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఇంకా ఇందులో కావాలి అనుకుంటే బాదం వేసుకోవచ్చు, తర్వాత సారపప్పు అంటారు కదండి, అవన్నీ కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఇవి రెండు మాత్రమే వేస్తున్నాను. వీటిని మంచిగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ నేను వేసిన నెయ్యి సరిపోతుందండి. ఇప్పుడు నేను ఈ కప్పుతోటి 1 కప్పు రవ్వ తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వ అంటాం కదండి, ఉప్మా చేసుకునే రవ్వ, ఆ రవ్వ 1 కప్పు తీసుకోవాలి. రవ్వను మంచి స్మెల్ వచ్చి అలాగే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వని మనం 50% ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను సగం కప్పు వరకు కొబ్బరి పొడి వేస్తున్నానండి. మన ఇంట్లో ఆల్రెడీ ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరి నేను మిక్సీ పట్టాను. మిక్సీ పట్టేటప్పుడు ఇందులో 5 నుంచి 6 వరకు యాలకులు కూడా వేసాను అనమాట. లడ్డూస్కి మనకు మంచి ఫ్లేవర్ రావాలంటే యాలకులు కంపల్సరీ వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఈ ఎండు కొబ్బరి కూడా రవ్వతో పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ చూడండి బాగా వేగిపోయింది, మంచి కలర్ కూడా వచ్చింది. ఇప్పుడు ఇందులో నేను ఒక కప్పు రవ్వకి 1 కప్పు షుగర్ తీసుకున్నాను. అది మిక్సీలో వేసేసి ఇలా పౌడర్ లాగా చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పౌడరు రవ్వలో అంతా కూడా నీట్గా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న 1 కప్పుకి 1 కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి.
ఒకసారి ఇలా నీట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు షుగర్ కాస్త మెల్ట్ అయిన తర్వాత ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఆల్రెడీ మనం ఒక డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి వేసి పెట్టాం కదా, సో అదే ప్లేట్లో పక్కన వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా నీట్గా ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులో మనం కావాలి అనుకుంటే వేడి వేడి పాలు వేసైనా కలుపుకోవచ్చు, అలాగే వేడిగా ఉన్న నెయ్యి వేసైనా కలుపుకొని లడ్డూలు చుట్టుకుంటే ravva laddu రెడీ. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. పిల్లలకి ఇలా లడ్డు చేసి వాళ్ళకి స్నాక్ బాక్స్లో పెట్టి పంపిస్తే వాళ్ళు హ్యాపీగా తినేస్తారనమాట. ఇలా నెయ్యి వేసి కలిపిన తర్వాత ఇందులో వేడి వేడి పాలు పోస్తే ఆ వేడికి షుగర్ అనేది బాగా మెల్ట్ అయ్యి అలాగే రవ్వ కూడా బాగా నానుతుందండి. సో అలా నానినప్పుడు మనకు తింటున్నప్పుడు ravva laddu చాలా సాఫ్ట్గా అనిపిస్తాయి, అలాగే మనకు రవ్వ రవ్వగా కూడా అనిపిస్తుంది అనమాట. సో మీరు ఇలాగే లడ్డూలు చేసుకోవాలి అనుకుంటే పాలు వేయకుండా కూడా ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. బట్ కొన్ని పాలు వేసి చేస్తే మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటాయి తినడానికి. కాబట్టి కొంచెం మిల్క్ వేసేసి కలుపుకోవాలి. ఇప్పుడైతే వేడి వేడి పాలు ఇందులో పోసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ లడ్డూలు అనేది చుట్టుకోవాలి. మరి ఎక్కువైతే మాత్రం లడ్డు చుట్టడానికి అస్సలు రాదనమాట. సో పాలు వేసిన తర్వాత ఇలా అంతా దగ్గర వేసుకోవాలి. ఎక్కువ అస్సలు వేయొద్దండి. ఇలా మనం వేసిన పాలు ఈ రవ్వ అంతా పీల్చేసుకొని చక్కగా నాని లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే షుగర్ వేసాం కదండి, షుగర్ పౌడర్ కూడా కాస్త మెల్ట్ అయ్యి మనకు లడ్డు చుట్టడానికి ఈజీగా వస్తుందన్నమాట. కాబట్టి కొంచెం పాలు వేసుకొని ఇలా కలిపేసి కాసేపు దాన్ని అలాగే వదిలేయాలి. చూడండి, ఇలాగే ప్రతి లడ్డు రెడీ చేసుకోవడమేనండి. మనకు కావలసిన సైజులో లడ్డూలు చుట్టుకుంటే ఈజీగా ravva laddu రెడీ అయిపోతుంది. అన్ని లడ్డూలు రెడీ చేసిన తర్వాత చూపిస్తాను. చాలా సింపుల్గా, చాలా తొందరగా, టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మా బాబుకి మెయిన్గా లడ్డూస్ అంటే చాలా ఇష్టము. నేను రకరకాల లడ్డూస్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒక్కసారి చెక్ చేయండి. చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా కూడా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి, ravva laddu రెడీ. సింపుల్గా చేసుకునే ravva laddu మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.